మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతన్న 60వ పుట్టినరోజు సందర్భంగా హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్ సమీపంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి వేలాది మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గాంధీ హాస్పిటల్కు చికిత్స కోసం వచ్చిన రోగులు, వారి బంధువులు, పేదలందరికీ చికెన్ బిర్యానీ పంచారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో నిరుపేదలు హాజరై ఆశీర్వదించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసు శ్రీనివాసరావు, వెంకటేష్ యాదవ్ హాజరయ్యారు. మైనంపల్లి ట్రస్ట్ చైర్మన్ బద్దం మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ సందర్భంగా బద్దం మోహన్ రెడ్డి మాట్లాడుతూ మైనంపల్లి హనుమంతరావు ఇలాంటి సేవాభావంతో కూడిన పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలన్నారు. వారి ఆయుర ఆరోగ్యాలతో ప్రజల కోసం మరింత సేవ చేస్తూ ముందుకు సాగాలని ఆకాంక్షిస్తున్నారని అన్నారు.
జల్లి జల్లి పోండి.
यो सरदापुर गैप नहीं मिलेगा।
ఈరోజు మా అన్న మైనంపల్లి హనుమంతన్న జన్మదిన సందర్భంగా ఈ గాంధీ హాస్పిటల్ దగ్గర ఈ అన్నదాన కార్యక్రమంలో ఈరోజు చికెన్ బిర్యానీ ఈ పేద రోగులే కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ అటెండెంట్స్కే కానీ చికెన్ బిర్యానీ కార్యక్రమం పెట్టుకున్నాము. అన్న బర్త్డే సందర్భంగా ఈ కేక్ కటింగు, ఇది 60 బర్త్డే అన్నది 60వ సంవత్సరం బర్త్డే, అందుకే 60 కిలోల కేక్ కట్ చేయడం జరిగింది. ఈ బర్త్డే ఈరోజు ఇక్కడ జంట నగరాలు హైదరాబాద్లో కానీ, అక్కడ మెదక్లోనో కానీ, అక్కడ నిజామాబాద్లో కానీ, మల్కాజ్గిరిలో కానీ భారీ ఎత్తున జరగడం జరుగుతుంది. ఇక్కడ ఈ గాంధీ హాస్పిటల్ దగ్గర గత 27 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ బర్త్డే మైనంపల్లి ట్రస్ట్ ద్వారా చేయడం జరుగుతున్నది. ఈరోజు మా అన్న బర్త్డే సందర్భంగా అన్నకు జన్మదిన శుభాకాంక్షలు మరియు సంక్రాంతి పొంగల్ శుభాకాంక్షలు.